నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అంటే ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మరీ ముఖ్యంగా మనకి మకర రాశి వాళ్ళ లైఫ్‌లో మనకి ఏం జరుగుతుందో మనకి అసలు అర్థం కానటువంటి పరిస్థితి మనకి మకర రాశిలోనే ఎక్కువగా జరుగుతుంటది. అంటే మిగతా రాశుల్లోని పదకొండు రాశులు ఒకటి, మన మకర రాశి ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన లైఫ్‌లో జరిగినటువంటి ట్విస్ట్‌లు ఎన్ని జరుగుతాయో, మనం ఏటనుకుంటుంటామో, ఎటువైపు వెళ్తుంటదో, ఏం చేస్తుంటామో, ఏం పని చేయాలనుకుంటామో, ఏ పని చేస్తుంటామో, అసలు ప్రతీది కూడా మన చేతిలో కూడా ఏమి ఉండదు. అసలు అంతా కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనకి నవ్వే తప్ప ఇంకోటి ఏది కనిపించదు. ఎందుకంటే మనం ప్రతిదానికి అలవాటు పడిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంటే మనం ఒక్కొక్కసారి మన జీవితంలో జరిగేవన్నీ కూడా అంటే మనం ఎన్నో సినిమాలు చూస్తుంటాం. ఎన్నో కొన్ని ఎన్ని సినిమాలు చూసినా సరే ఎన్ని ట్విస్టులు అయితే ఉంటాయో ఒక్కొక్క సినిమాలో, ఆ ట్విస్టులన్నీ కూడా మన జీవితంలోని మన మకర రాశి వాళ్ళలోనే ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయన్నమాట. అంటే ఇన్ని ట్విస్టులతో కూడుకున్నటువంటి రాశి ఏదైనా ఉన్నది అనుకుంటే మాత్రం అదే మకర రాశి అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వారు కాదు. ఎన్నో కష్టాలు పెరిగి చూస్తూ తల్లిదండ్రులు మనల్ని ఎంతో ఉన్నతమైన వృద్ధికి తీసుకొని రావాలని చెప్పి పాపం వాళ్ళ సంతోషాలు పక్కన పెట్టి కూడా వాళ్ళ జీవితంలోనే మనల్ని ఎంతో ముందుకు తీసుకొని రావాలని చెప్పి కష్టపడి చదివించడం అనేది మరి ముఖ్యంగా మనం చూస్తూ ఉంటుంటాం. కానీ ఈరోజు మనం ఇంత ఉన్నతమైన స్థితికి ఉండడానికి కారణం కూడా మన వెనకాతల ఉన్నటువంటి తల్లిదండ్రుల తాలూకా బలమైనటువంటి నిశ్చయం. అంటే నా పిల్లలు మాలా కష్టపడకూడదు, నా పిల్లలు మాలా బాధపడకూడదు అని చెప్పి పాపం వాళ్ళకు ఉన్నటువంటి సంతోషాలు ఎన్నో ఎన్నో అనుకునేటువంటి పరిస్థితులు కూడా అవన్నీ కూడా దిగమింగుకొని మనల్ని ఈరోజు ఎంత ఉన్నటువంటి స్థాయికి తీసుకొస్తా ఉంటుంటారు మకర రాశిలో మనం చూసుకున్నట్లయితే మాత్రం. అంటే ప్రతీది కూడా అంటే నాది అనుకునేది ఏది కూడా దక్కలేనిది అంటూ ఏదైనా ఉన్నది. ఇది నాకు కావాలి అనుకునేటప్పుడు మనకి సమయానికి అది మనకి దొరకలేనప్పుడు అది మనకి తర్వాత అది మన చేతికి వచ్చినా సరే దాని ఒక ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ అనుకున్న సమయానికి ఏదైతే మనకి దక్కలేదో అది మన జీవితాంతం కూడా మనకి అది ఒక రకమైనటువంటి బాధాకరంగా ఉండిపోతా ఉంటుంటది. అది ఒక్క మన మకర రాశి వాళ్ళకేనేమో అను అనిపిస్తా ఉంటుంటది. ఎందుకంటే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వాళ్ళు అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి మకర రాశిలోనే వస్తూ ఉంటుంటాయి. మనం ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం చూసుకుందాం. మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, మంచి బిజినెస్ మైండ్ ఉంటుంది, ప్రతి విషయంలో కూడా చాలా చురుగ్గా ఉంటుంటారు, నలుగురికి సహాయం చేసేటువంటి మంచి మనసు ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే మంచి అంటే మనం ఏ టాపిక్ చెప్పినా సరే ఆ టాపిక్ ఇమిడిపోయి ఆ టాపిక్ సంబంధమైనటువంటి విషయాన్ని పరిజ్ఞానాన్ని చాలా చక్కగా అనర్గళంగా కూడా మాట్లాడేటువంటి మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు పాపం ఎన్నో కష్టాలు పడి చూసి బాధలు ఎలాగుంటాయో తెలుసు. వాళ్ళకి కష్టం అంటే ఎలాగుంటుందో తెలుసు. అలాగే ఇతరులకి సహాయం చేయడం వల్ల మనకి ఎంతో కొంత పుణ్యమైనా ఉంటుంది. గత మన కర్మలు ఏమైనా చేసి ఉండొచ్చు. మనం ఈరోజు ఎన్నో కష్టాలు పడుతున్నాం. కానీ మన పిల్లలు అలాంటి బాధలు పడకూడదు, మన పిల్లలు అలాంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి మన ఇతరులకి సహాయం చేయడం కానీ, లేదంటే ఎక్కువగా ఆర్థిక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలకు వెళ్ళడం, భగవంతుని ఎక్కువగా పూజించడం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం ఎక్కువగా ఆరాధించడం, మరి ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ఆరాధించడం అనేది ఎక్కువగా జరుగుతుంటది. ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే శ్రీరామ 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 అని మనసులో చెప్పుకోవడం కానీ, లేదంటే ఎక్కువగా అంటే ఆధ్యాత్మిక సైడ్ ఎక్కువగా ఉంటుంటారు. అలాగే ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా వాళ్ళు భగవంతుని పూజించుకోవడం, అలాగే పూజించకుండా బయటకు రాకుండా ఉండడం అనేది కూడా మనకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చూసుకొని నేర్చుకోవచ్చు. అంటే ప్రతిదీ కూడా అంటే డిసిప్లిన్ అనేది మాత్రం వీళ్ళకి చాలా పెర్ఫెక్ట్‌గా మనం ఎగ్జాంపుల్‌గా చెప్పొచ్చు. ప్రతి విషయంలో కూడా అంటే ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కానీ, మనం కొంచెం ఎవరితో అయినా సరే ఎలా ప్రవర్తించాలని వీళ్ళు చాలా మోటివేట్ చేస్తుంటారు అందరినీ. మనం ఎదుటివారిని ఎలా ప్రేమించాలి, అలాగే మన జీవితంలో ఎలాగ అడుగులు వేసుకుంటే మనం ముందుకు వెళ్ళగలం, అలాగే మన జీవితంలో ఎలాగా పైకి రావాలి, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి కూడా బాగా చెప్తా ఉంటుంటారు. పిల్లలకు కూడా మేము పడ్డ కష్టాలు ఇటువంటి, మీరు ఎలా పడకూడదు, మీరు ఇలాంటి దారిలోకి వెళ్ళాలి, మీరు ఇలాంటి దారిలోకి వెళ్ళకూడదు, ఇటు చెడు మార్గాలను మీరు ఎంచుకోకూడదు, ఇలాంటి మంచి మార్గాలు ఎంచుకోవాలని చెప్పి పిల్లలకు కూడా బాగా మోటివేట్ చేస్తుంటారు. పిల్లల ఎడ్యుకేషనే జీవితం, ఎడ్యుకేషన్ లేకపోతే జీవితం లేదని చెప్పి ఒక మంచి మాటలు అనేది ఏటైతే ఉందో మనకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చెందుతుంది. వాళ్ళు చాలా చక్కగా మాట్లాడుతుంటారు. అలాగే వీళ్ళు ఎక్కువగా టీచింగ్ సెక్షన్లో ఎక్కువగా ఉంటుంటారు. అలాగే జాబ్స్ పరంగా కూడా మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంటుంటారు. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వీళ్ళకి కలిగినప్పుడు కూడా అంటే చిన్న చిన్నది ఒకేసారి ఈ ఈ మంత్ బాగుంది అనుకునేసరికల్లా వాళ్ళకి పాపం ఒక నెక్స్ట్ మంత్ వచ్చేసరికల్లా కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. మళ్ళీ ఈ మంత్ బాగుంది, అంతా బాగుంది, సెటరేట్ అవుతుంది అనుకునేసరికల్లా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అనేవి వీళ్ళకి ఎప్పుడు కూడా ఎదురవుతూ ఉంటుంటాయి. ఇది ఒక్క చిన్న ప్రాబ్లం ఉంటుంది. అలాగే వీళ్ళు మ్యారేజ్ అంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కొంచెం వైవాహిక జీవితంలోని చిన్న డిస్టర్బెన్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంటుంది. అంటే భార్యాభర్తల మధ్యనే కొంచెం అంటే అంటే మనకి ఏ విషయంలోని మనకి అవి గొడవలుగా వస్తుంటాయి. అంటే మూడో వ్యక్తిగా కూడా అవ్వచ్చు, లేదంటే మనకి అనవసరంగా బయట వాళ్ళ మాటలు నమ్మేనా అవ్వచ్చు, లేదంటే మనకు ఉన్నటువంటి చిన్న కోపం, ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకు ఉన్నటువంటి చిన్న కోపాన్ని అవతల వాళ్ళు అర్థం చేసుకుంటే వీళ్ళ మనసు అంత చాలా సున్నితమైన మనసు, అంత మంచి మనసు కూడా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళది. కానీ వీళ్ళ మనసుని అర్థం చేసుకుంటే మాత్రమే చిన్నది లేట్ అవుతుంది. ఆ వీళ్ళ మనసు అర్థం చేసుకుని లైఫ్ను మాత్రం చాలా చక్కగా తీసుకెళ్ళవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఉన్నటువంటి ఆ చిన్న కోపం అవ్వచ్చు, అలాగే వీళ్ళ మనసుని కూడా మనం అర్థం చేసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు ప్రపంచాన్ని మనం మనకి చూపిస్తారన్నమాట. అంటే అంత మంచి ప్రేమ వీళ్ళు ఇవ్వగలరు. అంటే వీళ్ళకి ఉన్నటువంటి కోపమే వీళ్ళకి శత్రువు అనొచ్చు అనమాట ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి. అలాగే వీళ్ళు మనం తర్వాత తదుపరి నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం శ్రావణ నక్షత్రం. వీళ్ళు రోజుకి పద్నాలుగు గంటలు, పదిహేను గంటలు కంటిన్యూ వర్క్ చేస్తూనే ఉంటుంటారండి. వాళ్ళు అంటే కష్టజీవులని ఎవరైనా అంటామంటే మాత్రం వీళ్ళకి శ్రావణ నక్షత్రం వాళ్ళు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంటారు. జీవితంలోని పైకి రావాలి అంటే వీళ్ళు ఎంత ముందుకు వెళ్దాం అనుకుంటే రెండు అడుగులు వెనక్కే వెళ్తూ ఉంటుంటుంది లైఫ్ ఇప్పుడు కూడా. అంటే ఏ పని చేద్దామన్నా సరే ఏదో ఒక రకమైనటువంటి సమస్య అంటూ రావడం, ఏ పనైనా ముందుకు వెళ్తుంది అనుకునేటువంటి కల్లా మళ్ళీ ఆ సమస్య అనేది మళ్ళీ వెనకాతలే ఉండడం. అంటే పని విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, లేదంటే మనం అనుకునే జీవితంలో చాలా రకమైనటువంటి విషయాలు, మరీ ముఖ్యంగా ప్రేమ. ఈ ప్రేమ అనేది వీళ్ళకి చాలా దూరంగా, అంటే ఇటు చాలా దగ్గరగా ఇటు దూరంగా వెళ్తూ ఉంటుంటుంది. మనం అనుకున్న సమయానికి మనం కావాలనుకునేటప్పుడు కల్లా మన దూరం మన చేత ప్రేమ అనేది మనకు కొంచెం దూరం అవుతూ ఉంటుంటుంది. మనం ఎవరినైతే అభిమానిస్తామో, ఎవరినైతే ప్రేమిస్తామో, ఎవరైతే మన అనుకుంటామో, మన బంధువులు అనుకుంటామో, మన చుట్టాలు అనుకుంటాం, మన ఫ్రెండ్స్ అనుకుంటాం, మన ఆత్మీయులు అనుకుంటాం, మన అనుకునే వారు అనుకుంటాం, అందరికీ కూడా మన ప్రేమను పంచగలుగుతాం. కానీ అట్నుంచి ప్రేమనైతే మనం ఆస్వాదించలేకపోతాం. ఏ విషయంలో అయినా సరే అవతల వాళ్ళకి సహాయం చేద్దాం అనుకుంటాం, కానీ సహాయం చేస్తాం కూడా, కానీ అవతల నుంచి మనకి అంతే రెస్పాన్స్ ఉంటుందంటే చాలా కష్టం అండి. చివరికి మనల్ని ఏకాకి చేసే అవకాశాలు కూడా ఎక్కువగా శ్రావణ నక్షత్రం వాళ్ళకి తగులుతూ ఉంటుంటాయి. ఆ నువ్వు ఏం చేసేవులే, ఏం కష్టపడ్డావులే, మా కోసం ఏం పాటు పడిపోయావులే, ఇలాంటి మాటలు అందరి నుంచి కూడా మనం వినవలసి వస్తుంటుంది, మరి ముఖ్యంగా శ్రావణ నక్షత్రం నుంచి. అలాగే సూటిపోటు మాటలతో మనల్ని మనసు బాధ పెట్టడం కానీ అవి కూడా మనకి చాలా ఎక్కువగా, అంటే మనం ఏ తప్పు చేయలేకపోయినా సరే ఇతరుల నుంచి ఏదో ఒక రకమైనటువంటి మన ఇంట్లో కూడా మన ఇంట్లో కూడా సమస్యలు అనేవి శ్రావణ నక్షత్రాలకి ఎక్కువగా ఉంటుంటాయి. ఏదో ఒక రకమైనటువంటి మాటలతో మనసుతో గుచ్చుతుండడం కానీ, లేదంటే మనం ఎంత కష్టపడ్డా సరే దానికి తగ్గ ఫలితం ఏమీ లేదని చెప్పి అందరూ చెప్పడం కానీ, మనం ఎవరి కోసమైతే మన జీవితాన్ని త్యాగం చేసాం, ఎవరి కోసమైతే మన జీవితం మన అనుకుని మనం ఎంత కష్టపడుతున్నామో అవతల వాళ్ళందరూ కూడా మన కష్టాన్ని గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మనల్ని మాటలతో శారీరకంగా ఇబ్బందులు పెట్టేటట్లయితే మాత్రం అది మనసు అనేది మాత్రం చాలా ఇబ్బందులకు గురవుతుంటది. ఇది శ్రావణ నక్షత్రంలో ఎక్కువగా జరుగుతుంటది. ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి ట్విస్ట్ అనేది రోజు కూడా, ఈ రోజు ఉదయం తెల్లారింది అనేసరికల్లాన అమ్మయ్య ఈ రోజు నిన్నటి ప్రాబ్లం పోయింది అనగానే మనకి కొత్త ప్రాబ్లం అనేది మన దగ్గరికి రావడం. అది ఆరోగ్య సమస్య అవ్వచ్చు, లేదంటే వేరే ఏదో ఒక రకమైనటువంటి సమస్య అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవ్వచ్చు, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు అవ్వచ్చు. రోజు ఏదో ఒకటి మైండ్‌లో అది అలా తిరుగుతా ఉంటుంటది. మనం అదే లేడీస్ చూసుకున్నట్లయితే అటు వంట చేస్తున్నప్పుడు ఆలోచిస్తా ఉంటుంటారు, బట్టలు వాష్ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తా ఉంటుంటారు, టీవీ చూస్తున్నా సరే ఏదో చూస్తున్నాం అన్న పేరుకే గాని ఏదో ఒకటి మైండ్‌లో రన్ అవుతా ఉంటుంటదనమాట. అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది అస్సలు ఉండదండి. పాపం వీళ్ళకి మనశ్శాంతి అనేది ఎక్కువగా దొరకదు. ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. ఇటు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అవ్వచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్యన చిన్న డిస్టర్బెన్స్ అవ్వచ్చు, పిల్లల కోసం ఎక్కువగా ఆలోచిస్తుండొచ్చు, పిల్లల కెరియర్ కోసం ఆలోచిస్తుండొచ్చు, పిల్లలు ఏంటి ఇంకా స్టాండర్డ్ అవ్వలేకపోతున్నారు, పిల్లలకి ఇంకా మ్యారేజ్ అవ్వట్లేదు, పిల్లల ఎడ్యుకేషన్ ఏంటి ఇంకా ఇబ్బందులు గురవుతున్నారు. ఇలాగ ఎప్పుడు కూడా స్ట్రెస్ తోటి ఎక్కువగా పాపం అనుభవిస్తా ఉంటుంటారు. దీనికి తోడు అనారోగ్య సమస్యలు కూడా, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కూడా పాపం ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి వెన్నంటే అలా వస్తూ ఉంటా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా ఈ రోజేదో మనకి తప్పిందిలే గండం అనుకునేసరికల్లా మళ్ళీ ఇంకో కొత్త గండం అనేది వీళ్ళకి ఎదురవుతూ ఉంటుంటది. అయినప్పటికీ కూడా జీవితాన్ని చాలా చక్కగా, నెమ్మదిగా, చాలా జాగ్రత్తగా వీళ్ళు తీసుకువెళ్తున్నారు. కానీ ఇంత జరుగుతున్నా సరే, ఇంత చేస్తున్నా సరే ఏదో రకమైనటువంటి సమస్యలు అనేవి వీళ్ళు వెంటంటే ఉంటా ఉంటుంటాయి. ఏంటి అసలు నేను ఏటనుకుంటున్నాను, ఏం జరుగుతుంది అసలు నేను లైఫ్‌లో ఏటో అనుకుంటుంటే ఏదో జరుగుతున్నటువంటి సమస్యలు కూడా మనకి ఈ శ్రవణ నక్షత్రంలోనే మనకి కలుగుతూ ఉంటుంటాయి. తదుపరి నక్షత్రం మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం చాలా ధైర్యవంతులండి. ఏ విషయాన్నైనా సరే మేము ఫేస్ చేయగలం, ఎలాంటి విషయాన్నైనా సరే మేము ట్యాకిల్ చేయగలం అనేటువంటి దృఢ నిశ్చయంతో ఉంటారు. మాట కూడా కొంచెం పౌరుషంగా ఉంటుంది, మాట కూడా కొంచెం కటువుగా ఉంటుంది. ఏదైనా సరే చాలా గట్టిగా మాట్లాడతారు. కానీ మనసు చాలా వెన్నండి. చాలామంది అనుకుంటారు వీళ్ళ మాట తీరు అలాగే ఉంటది, వీళ్ళ మనసు ఏమో అలాగే ఉంటదేమో అనుకుంటారు. కానీ మాట తీరు వీరు మనసు వేరండి. వీళ్ళు ఇతరులకి సహాయం చేయడం కానీ, అంటే ఎడమ చేతికి చేసింది దానం కుడి చేతికి తెలియకూడదు అంటారు. అలాగే కుడి చేతితో ఇచ్చింది ఎడమ చేతికి తెలియదు అంటారు. అలాగే మనకి ధనిష్ట నక్షత్రం వాళ్ళు వీళ్ళు చూసేది ఒకటి, వీళ్ళు మనసు వేరే రకంగా ఉంటది. వీళ్ళ అహంకారంగా మనం ప్రవర్తిస్తారేమో అనుకుంటాం. కానీ వీళ్ళ మనసు చాలా మంచిది, చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం. ఏదైనా కష్టం వచ్చిందంటే పాపం ఓర్చుకోలేనటువంటి మనస్తత్వం అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట మనకి ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళు. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తుంటారు. కానీ మాట ఒక్కటే కొంచెం కటువుగా ఉంటుంది. పాపం వెనక ముందు ఆలోచించకుండా మాట ఇసిరేస్తూ ఉంటుంటారు. అది అవతల వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. వీళ్ళ మాట తీరు ఎలాగుంటే వీళ్ళ మనసు ఎలా ఉంటుందో అనుకుని వాళ్ళ అవతల వాళ్ళు మనల్ని కొంచెం దూరం పెట్టడం కానీ, అంటే మనకు దగ్గరగా ఉన్న వాళ్ళకి మన మనసు ఎలాంటిదో తెలుస్తుంది. కానీ బయట వాళ్ళకి మాత్రం కొత్తగా మనల్ని మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మన కొత్తగా మన జీవితంలోకి వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, మనతో కొత్తగా ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళు ఏంటి ఇంత మాట ఇంత కటువుగా ఉంటుంది ఏంటి అనుకుంటారు. కానీ మనల్ని క్రమేపీ అర్థం చేసుకున్న తర్వాత ఒక్కసారిగా మనల్ని చేయగాని పట్టుకున్నారంటే, ఒక్కసారిగా మనతో కానీ ఫ్రెండ్షిప్ చేశారంటే, ఒక్కసారిగా మనల్ని ప్రేమించారంటే మాత్రం జీవితంలోని మనల్ని వదిలి ఉండలేరు. ఎందుకంటే అంత అపారమైనటువంటి ప్రేమను మనం వాళ్ళకి అందిస్తాం. అంటే చిన్న మాట అనేది మనం కొంచెం ముందుకు ఇసిరేస్తుంటాం, అది దానివల్ల చిన్న సమస్యలు వస్తుంటాయి తప్ప మరి ఏదీ లేదు. లైఫ్‌లో బాగా సెటిల్ అవుతాము, జీవితం అంతా బాగుంటుంది. కానీ వైవాహిక జీవితంలోని కొన్ని అపార్థాలు అనేవి కొన్ని జరుగుతుంటాయి. దానివల్ల ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, దాంట్లో కొంచెం మనశ్శాంతి అనేది లేకపోవడం అనేది మనకి ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో మనకి జరుగుతూ ఉంటాయి. ఓవరాల్‌గా చూసుకుంటే మన మకర రాశిలో మనం కొన్ని కొన్ని విషయాలను మనం కొన్ని జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నప్పటికీ, మకర రాశిలో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా మనకి ఏదో రకమైనటువంటి సమస్య, అంటే ఈ రోజు పెండింగ్‌లో ఉన్నది, ఈ రోజు వర్క్ అయిపోతుంది అనుకునేది మళ్ళీ మనకి వెనక్కి రావడం కానీ, లేదంటే ఈ రోజు మనకి ఏదో ఒక పని జరుగుతుంది అనుకునేటప్పుడు మనకు కొంచెం పెండింగ్‌లో రావడానికి కానీ, మీకు ఒక మంచి ఈరోజు ఈరోజు మనం ఒక మీకు ఒక మంచి అంటే ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం కూడా చెప్తున్నాను. ఇలాంటి సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నారు, మనకు వర్క్ అవ్వట్లేదు, లేదంటే కొంచెం ఇబ్బందులు ఎక్కువగా జరుగుతున్నాయి, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఎక్కువగా జరుగుతుంది అనుకునేటువంటి వాళ్ళకి బుధవారం అంటే మీకు ముందుగా వీడియో చూసుకున్న వాళ్ళకి ఇంకో వీడియో ముందు చేశాను, ఆ దాంట్లో కూడా ఇదే చెప్పాను. కొంచెం సమస్యలు ఉన్న వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, బుధవారం కానీ అలాగే శనివారం కానీ శ్రీరాముడికి మీరు తులసి దళాలతో పూజ చేసుకున్నట్లయితే మాత్రం ఇలాంటి విషయాల నుంచి మకర రాశి వాళ్ళకి నేను ఎన్నిసార్లైనా చెప్తున్నాను. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి చాలా ఉపయోగపడేటువంటి విషయం అన్నమాట. ఇది చాలా ఖచ్చితమైనటువంటి విషయం. మీరు చాలా కనీసం ఒక్కసారైనా చేసి చూడండి. దాని తాలూకా ఫలితం అనేది మీరు కంపల్సరీ ఒక వారంలోనే మీరు చూస్తారు. ఏదో ఒక మంచి అనేది మీకు జరుగుతుంది. అది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ప్రతి బుధవారం కానీ శనివారం కానీ తులసి దళాలతోటి శ్రీరాముడికి మీరు పూజ చేసుకోండి. అలాగే మాకు చాలామంది అడుగుతున్నారు, గురుగారు మాకు ఇంట్లో శ్రీరాముడి ఫోటో లేదు, కృష్ణుడి ఫోటో ఉంది, పర్వాలేదు చేసుకోండి. అలాగే కొంతమంది లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉంది, దానికి మేము పూజ చేసుకోవచ్చా, చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, చేసుకుంటాం గురుగారు అంటే చేసుకోండి. మీరు వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకున్న, కృష్ణుని ఆరాధించుకున్న, లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించుకున్న, రాముడిని ఆరాధించుకున్న మీకు ఏం పర్వాలేదు, మీరు ఎవరినైనా ఆరాధించుకోండి. కానీ బుధవారం కానీ శనివారం కానీ ఈ తులసి దళాలతో మీరు ఆరాధించుకోండి. కానీ మీరు రెండే రెండు తప్పులు చేయకండి. అది శుక్లపక్షం అవ్వచ్చు, బహుళపక్షం అవ్వచ్చు, ఏకాదశి రోజు మాత్రం తులసి మొక్కకి నీళ్లు వెయ్యరాదు. నీళ్లు వెయ్యకండి, వెయ్యండి అని చెప్పడం లేదు, నీళ్లు వెయ్యరాదు. ఎందుకంటే ఆ రోజు తులసిమాత ఆ ఉపవాస దీక్షతో ఉంటారు. అలాగే ఆదివారం రోజు కూడా తులసిమాత ఉపవాస దీక్షలో ఉంటారు కాబట్టి ఆ రోజు కూడా తులసి మొక్కలో నీళ్ళు వేయరాదు. అలాగే తులసి మొక్కలు తెంపరాదు. ఆ కొమ్మలు మనం తెంపుతుంటాం, అది కూడా తెంపరాదు. అలాగే మనం తెంపేటప్పుడు ఎప్పుడైనా సరే బుధవారం కానీ శనివారం పూట కానీ తులసి దళాలు తెంపేటప్పుడు మనం చాలామంది గోళ్ళు ఉపయోగిస్తుంటారు. ఆ గోళ్ళు కాకుండా రెండు వేళ్ళు పట్టుకొని ఆ కొమ్మల్ని ఇరిపినట్లయితే పర్వాలేదు. చాలామంది గోళ్ళతోటి ఇరుపుతుంటారు, అలాంటి పని కూడా చేయొద్దండి. ఈ విషయంలో మీరు మాత్రం జాగ్రత్తగా బుధవారం శనివారం ఈ తులసి దళాలతో పూజ చేసుకుని కొంచెం నైవేద్యం పెట్టుకొని మీకున్నటువంటి ఇబ్బందులు కానీ, ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ, లేదంటే పిల్లల స్ట్రెయిన్ అవ్వడం కానీ, పిల్లల చదువు విషయంలో కానీ, పిల్లల మ్యారేజ్ విషయంలో కానీ, పిల్లల ఉద్యోగం విషయంలో కానీ, మీరు ఇలాంటి చిన్న రెమెడీస్ మీకు కొంచెం అవ్వట్లేదు పనులు అనుకునేటప్పటికల్లా ఈ రెమెడీ చేసుకున్నట్లయితే మాత్రం ఒక రెండు మూడు వారాలు చేసి చూడండి. దీని తాలూకా ఫలితం అద్భుతమైనటువంటి ఫలితం మీరు చూస్తారు. అలాగే జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది, హ్యాపీగా ఉంటారు, సుఖ సంతోషాలతో కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. కాబట్టి మీరు తప్పకుండా మీరు ఈ ప్రయత్నం చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇంత నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకుండా ఉంటానండి. మీ దిలీప్.